ఆరాధ్యకి ఒంట్లో బాగోకపోతే డాక్టర్ డాక్టర్తో పాటు నర్సుగా అవని అయితే అక్కడికి వస్తూ ఉంటుంది. ఆరాధ్య అమ్మ అమ్మ అని అయితే కలవరిస్తూ ఉంటుంది. అది చూసి అవని తల్లడిల్లిపోతుంది. ఇక ఆ డాక్టర్ అయితే నువ్వు చూసుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అవని అయితే మీరు అందరూ వెళ్ళిపోండి, నేను తనని చూసుకుంటాను పాపని అని అయితే అంటూ ఉంటుంది. అలా అనేసి అక్కడికి అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోయేసరికి అమ్మ అమ్మ అంటున్న ఆరాధ్య దగ్గరికి అయితే అవని వెళ్తూ ఉంటుంది. వెళ్ళి అవని ఆరాధ్య నేను మీ అమ్మనేనమ్మా అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఆరాధ్య అయితే అవని కాసి అలా చూస్తూ ఉంటుంది. ఇక అవని అయితే తనకున్న తన ముఖంకున్న మాస్క్ని అయితే తీస్తూ ఆరాధ్యని అయితే హగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక ఆరాధ్య అయితే వాళ్ళ అమ్మని చూడగానే ఒకసారిగా హగ్ చేసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అదే టైంలో పార్వతి పాలు అయితే తీసుకొని వస్తూ ఉంటుంది ఆరాధ్య కోసం. ఇక పార్వతి వస్తుందని తెలి గమనించక అవని అయితే ఆరాధ్యని హగ్ చేసుకుంటూ ఉంటుంది. అది చూసి పార్వతి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి నర్సుగా అవని వచ్చిందా అని అయితే చూసి షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. అది చూసి అవని కూడా షాక్ అవుతూ వాళ్ళ అత్తని గమనించకుండా అవని అయితే ఆరాధ్యతో.